Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము పచ్చి శనగపప్పుతో రసం ప్రిపేర్ చేసుకుంటాము. మామూలుగా ఓలిగలతో చేస్తాం కదా, అదే రసము ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా నేను టూ టైమ్స్ వాష్ చేసి కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఈ రసము. ఇలా బేడలేసి ఉడకపెట్టుకున్నాను. ఇప్పుడు ఉడికింది పప్పు. ఇప్పుడు మనము కొంచెం పసుపు, కొంచెం రాళ్ళ ఉప్పు, రాళ్ళ ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంచెం రాళ్ళ ఉప్పు వేసి కలిపెట్టుకుందాం. ముందే వేస్తే బ్యాళ్ళు ఉడకవు, అందుకని తర్వాత వేస్తున్నాను. అలాగే టూ టమాటాస్ కట్ చేసి ఈ పప్పులో వేసి ఉడకపెట్టుకుందాము. బాగా ఉడకాలికి మీకు వాటర్ తక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి. అలాగే కొంచెము చింతపండు కూడా వేసి కలిపెట్టేసి ఉడకపెట్టాలి. మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. టమోటా చింతపండు బాగా ఉడకాలి. చూద్దాము ఉడికిందేమో బ్యాళ్ళు టమోటాలు. ఇప్పుడు కొంచెం తీసి పప్పు ఉడికిందో లేదో చెక్ చేద్దాము. చూడండి, పప్పు ఉడికింది అంతే. ఇంక ఇప్పుడు దింపేసేసుకొని చల్లార పెట్టుకుందాము. ఇలా దీంట్లో చల్లారుతూ ఒక వెడల్పాటి బౌల్లో వేసి చల్లార పెట్టుకుందాం.
రసం ఉడికింది. ఇలా ఒక బౌల్లో వేసి చల్లారి పెట్టుకుందాము. చల్లారిన తర్వాత ఇవంతా స్మాష్ చేసి పోపు వేసుకుందాము.
ఇప్పుడు ఇది రసం చల్లారింది. ఇప్పుడు స్మాష్ చేసుకుందాం. మొత్తము టమోటా అంతా స్కిన్ అంతా తీసేస్తాం. బాగా పిసుక్కోవాలి పప్పు అంతా. అంతే.
రసంని ఇలా తీసేసుకున్నాను. టమోటాస్ అంతా తీసేసేసి ఇప్పుడు కొంచెం కారపొడి, మనం పోపుకు మిరకాయలు వేస్తాము, కొంచెం కారపొడి, కొంచెం రసం పౌడరు, కొంచెం ఉప్పు వేసుకొని, ఉప్పు తక్కువ ఉంది ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు కలిపెట్టేసి మనం పోపు వేసుకుందాం. రసం పోపు ఇలా రసం పోపు వేసుకోవడానికి వెల్లుల్లి, రెండు మిరకాయలు, ఆవాలు, జీలకర్ర తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. పోపు వేసుకుందాం.
ఇలా బౌల్ పెట్టాను, ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇవంతా వేస్తాం, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవంతా. ఇంత ఫ్రై అవ్వనిస్తాం. ఫ్రై అయింది. ఇప్పుడు మనము స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా రసము, అదంతా వేద్దాము. ఉడకపెట్టుకున్నాము. ఒక పది నిమిషాలు బాగా ఉడకాలి పొంగు వచ్చే వరకు. రసము ఉడికింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి దించేస్తాము.
అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు శనగపప్పు రసము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.